శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ నాకు తోచినటువంటి మీ అనుభవాలు, అంటే మా స్వామితో ఉన్నటువంటి అనుభవాలు, అది కొన్ని విషయాలు నాకు గుర్తు ఉన్నంతవరకు స్వామి నా చేత చెప్పదగినటువంటి నాలుగు విషయాలు మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. నా పేరు వాసిరెడ్డి వెంకటేశ్వరరావు. మాది మధిర దగ్గర తొండల గోపురం. మాది రైతు కుటుంబం. మేము ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కల చెల్లెళ్ళు. నేను అందరికంటే చిన్నవాడిని. అది మాది అందరిలో కంటే నేను చదువుకున్నాను. మిగతా వాళ్ళంతా వ్యవసాయం చేసుకుంటున్నారు మా పల్లెటూళ్ళలో. మాది మా ఊరు మొత్తం కూడా కమ్యూనిస్ట్ ఊరు. కమ్యూనిస్ట్ ఊరు అంటే నల్లమల గిరిప్రసాద్ గారు మీరు సిపిఐ స్టేట్ సెక్రటరీ ఈయనే ఉంటారు. ఆ ఊరు మా స్వగ్రామం. సో మా ఇవన్నీ కూడా ఈ ఆధ్యాత్మికంగా అంత అనుభవం కానీ, అంత భగవంతుడి గురించి అంత ఇది కానీ ఏమీ లేదు. ఏదో మామూలు మా పెద్దరికి వాళ్ళు పెద్దవాళ్ళు గుడికి పోతారు, దండం పెట్టుకుంటారు మామూలుగా. మేము కూడా వాళ్ళతో పాటు వెళ్తుంటాం, దండం పెట్టుకుంటాం. అంతవరకే మా పరిజ్ఞానం, అంతకంటే మాకు ఏమీ తెలియదు. అట్లా నేను వృత్తిరీత్యా నేను యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా చేసి ఇక్కడ చేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా బజారు వాళ్ళు కొంతమంది ఈ పుట్టపర్తి వెళ్ళటం జరిగింది. అప్పుడు ఏంటంటే అది ఆరో అదేది దీపారాధన ఏదో మామూలుగా ఏదో అది తొంభై ఆరులో పెట్టారు. అది దానికి Khammam నుంచి బస్సులు అవి పెడితే ఆ బస్సులో వెళ్ళారు. వాళ్ళతో పాటు మా మిస్సెస్, మా సిస్టరు వీళ్ళంతా వెళ్ళటం జరిగింది. జరిగిన తర్వాత అక్కడ ఒకటే వర్షం అట. ఈ వీళ్ళు అక్కడ ఉండటానికి కూడా ప్లే ప్లేస్ లేక అక్కడ వరండాలో తడుచుకుంటూ ఇవన్నీ ఉండి వాళ్ళు ఆ బాధలన్నీ భరిస్తూ ఇట్లా ఈ Khammam నుంచి తీసుకుని వెళ్ళినటువంటి వాళ్ళేమో వాళ్ళు ఎటో పోయి వీళ్ళు కొద్దిగా అసౌకర్యానికి గురయ్యి కొద్ది కొత్త వాళ్ళు కాబట్టి అక్కడ అసహ్యకరం అసౌకర్యానికి గురవుతూ ఉంటే అక్కడ లోకల్ వాళ్ళు ఎవరో వచ్చి ఎందుకమ్మా ఏమిటి అని చెప్పి ఆమె విచారించి ఆమె ఓదార్చి ఆ లోకల్ మొత్తం జరిగినటువంటి సంఘటనలన్నీ అంటే అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా తిప్పి చూపించి ఇది చేసిందట అది. సో అయితే వీళ్ళు అవన్నీ చూసి స్వామిని కూడా చూసి ఆ స్వామిపై ఇచ్చినటువంటి సత్సంగం విని ఇక ఇంటికి వచ్చి మీరు కూడా వెళ్ళండి పుట్టపర్తి, మీరు కూడా వెళ్ళండి పుట్టపర్తి అని చెప్పేసి వాళ్ళు ఒకటే ఇది చేసినాం. అయినా కూడా నాకు మనస్కరించాల, పుట్టపర్తి పోయి ఏం చేస్తాం, ఆయన బాబా గారు నాకు అంత నమ్మకం లేనటువంటి వాడిని కదా. అయితే భగవంతుడైతే అందరూ సమానంగా ఉండాలి కదా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేటువంటి భావం నాలో, అది ఒక విధంగా కమ్యూనిస్ట్ భావం అనుకోండి, సమానత్వం ఏదో అనుకోండి, అది నా మనసులో అలా ఉండిపోయింది. కానీ అప్పుడప్పుడు నేను జెమినీ టీవీలో మార్నింగ్ టైం అప్పుడు అది పెడితే స్వామి ప్రోగ్రామే వచ్చేది. ఇప్పుడు రావట్లేదు కానీ ఇంతకుముందు వచ్చేది. అప్పుడు స్వామి అది సత్సంగాలు చెప్తుండేవాడు. అప్పుడు ఏం చెప్పారంటే, ఏదైనా అంటే అది కొన్ని కొన్ని గుర్తు రావట్లేదు నాకు. స్వామి ఏం చెప్పారంటే, అది కర్మలు అనేటువంటి ఇట్లా ఉంటాయి, ప్రతి మనిషి కర్మలు అనేటువంటి ఆచరించాలి ప్రతి మనిషి కూడా. అది అది సత్కర్మలు కానీ అకర్మలు కానీ ఆ కర్మానుసారంగానే ఫలితాలు అనుభవిస్తారు అని చెప్పేసి ఒక యాక్సిడెంట్ అయినప్పుడు ఇమ్మీడియట్గా చనిపోవటం కానీ, తర్వాత దీర్ఘకాలికంగా అట్లా ఇది కావటం కానీ, లేకపోతే ఎమ్మటే రికవరీ కావటం కానీ అవన్నీ ఉంటాయి. సకర్మ అకర్మ వికర్మలు అని ఆ కర్మ బేస్ చేసుకొని వాళ్ళ యొక్క జీవిత మనుగడ ఉంటుంది అని చెప్పేసి స్వామి చెప్తునేటప్పటికీ అప్పుడు కొద్దిగా ఇది కరెక్టే స్వామి చెప్పేది అనేటువంటిది అనుకొని నేను అటు ఆ విధంగా మనసులో పడిపోయింది. ఆ తర్వాత ఇక్కడ Khammam లో ఈ జరిగేటువంటి కార్యక్రమాలు కూడా నేను చూస్తూ ఉంటే కొద్దిగా ఆకర్షిస్తున్నాయి. ఎందుకంటే ఈ నారాయణ సేవ కానీ, పౌరు ఫీడింగ్ ఉంది, మంచి పేద బిక్కి వాళ్ళకి మంచిగా ఆహారం పెడుతున్నారు అని చెప్పి అట్లా చూడటానికి పోయి ఇక నేను దాంట్లోనే కొద్దిగా ఒక టైంలో ఇన్వాల్వ్ అయ్యి ఆ సర్వీస్ కూడా చేస్తూ ఉంటుంటే నాకు లోకల్ వాళ్ళు సీనియర్ డివోటీస్ వీళ్ళు బలవంతంగా నువ్వు పుట్టపర్తి పో చూసిరండి ఐదు అని చెప్పేసి అప్పుడు ఆ టైంకి ఏదో బస్సు పెడితే అప్పుడే సర్వీస్ కూడా చేయొచ్చు మీరు ఐదు అన్నారు. అప్పుడే పుట్టపర్తి ఫస్ట్ టైం పోవటం, అప్పుడే సర్వీస్ కూడా అక్కడ చేయటం జరిగింది. అసలు నాకు పుట్టపర్తి అసలు ఎలా ఉంటుందో ఏంటో తెలియదు, ఏమీ తెలియదు, సర్వీస్ చేయాలంటారు ఐదు అని చెప్పేసి అని అనుకొని సరే అన్నీ మరి భగవంతుడు అంటారు కదా ఆయన చూసుకుంటాడని చెప్పి పోయాం. పోతే అక్కడ డే టైము నైట్ టైము కూడా నిద్రలు కాసి సర్వీస్ చేయాల్సి ఉంటుంది. సో అది అంతకుముందు నాకు బాగా సిగరెట్ తాగేటువంటి అలవాటు కూడా నాకు ఉండేది. అయితే ప్రశాంతి నిలయం లోపల అసలు ఏమీ దొరకవు, ఎవరు అక్కడ అన్నీ నిషేధం కూడా. నేను డే టైము నైట్ టైము డ్యూటీలు చేసి పడుకోవటం, అలసిపోయి పడుకోవటం అవన్నీ ఇచ్చేసేటప్పటికి ఆ సిగరెట్ తాగటమే బంద్ చేశాను. అది అది వన్ వీక్ ఇట్లా సర్వీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇక సిగరెట్ తాగకూడదు అనుకున్నాం. ఇక అప్పటి నుంచి ఈనాటి వరకు కూడా ఇప్పుడు ముప్పై ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు సిగరెట్ కానీ ఏమీ ముట్టుకోలే.
ఆ!
అది స్వామి యొక్క అనుగ్రహం, అదేంటో నాకైతే తెలియదు. కానీ నేను సర్వీస్కి వెళ్ళిన తర్వాత వెళ్ళిన అంటే రిజిస్ట్రేషన్ పేరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. రిజిస్ట్రేషన్ చేయించుకొని తర్వాత దర్శనానికని పోయాం. ఏది గేట్ కాడికి పోతే అది ఫస్ట్ అంటే బయట మామూలు టోకెన్లు అవి తీస్తారు. ఏది ఆ టోకెన్లో ఫస్ట్ నెంబర్ ఏదైతే వస్తే ఆ లైన్ మొత్తం లోపలికి వచ్చి స్వామి వచ్చే లైన్లో కూర్చుంటారు. అయితే నేను అలాంటి లైన్లో నేనేం ఫాలో కాకుండా డైరెక్ట్ గేట్ కాడికి పోయి అయితే అక్కడ సేవాదళంలో ఎవరు నువ్వు ఇదంటే నేను సేవాదళం అని చెప్పా. నాకేం తెలియదు కదా, సేవాదళం అని చెప్పా, పో అన్నారు. పోతే నేను స్వామి వచ్చే లైన్ సరిగ్గా నేను కూర్చోవటం జరిగింది. స్వామి డైరెక్ట్గా వచ్చారు, నాకు పాద నమస్కారం ఇచ్చారు. పాద నమస్కారం ఇచ్చారు.
ఓకే.
That's the first my experience అది. ఆ తర్వాత ఆ హాలు అవన్నీ చూసి అరే ఏం భగవంతుడు కాకపోతే ఇంతమంది ఎందుకుంటారు, ఇంత ఏంది, ఇంత ఈ జనం ఏంటి అని ఒక విధమైనటువంటి అభిప్రాయం ఇక పడిపోయింది. పడిపోయి అంటే స్వామి బదర్గా స్వామి ఫోటో కొనుక్కొని అది రావటం జరిగింది. That is the first time అనమాట. అది ఫస్ట్ my experience అది. తర్వాత ఇక మా బాబు అప్పుడు టెన్త్ క్లాసు చదువుతున్నాడు. వాడు వాడు చదువు గురించి అసలు నేను పట్టించుకోలే. వాడు మామూలు యావరేజ్ స్టూడెంట్, అది సెవెంటీ పర్సెంట్ ఇట్లా వచ్చేది. ఆ తర్వాత Khammam లో రెగ్యులర్గా మనకి నగర సంకీర్తనలు సాయంత్రం భజనలు అవి జరుగుతూ ఉందంటే ఇక మేము నేను నా మిస్సెస్ అప్పుడు భజనలు పడడానికి కూడా నేను కొద్దిగా వెనకాడేవాడిని. ఇక మా మిస్సెస్ ఫోర్స్ తోటి ఇక భజనలు కూడా పోయేవాడిని. ఆ తర్వాత నేను వెనక కూర్చొని ఏదో అట్లా యాక్షన్లా చేసుకుంటూ వచ్చి ఇది చేసుకునేవాళ్ళం. అట్లా రాను రాను ఇక కంప్లీట్గా భజనలో ఇన్వాల్వ్ అయ్యి రెగ్యులర్ భజనకి నేను వెళ్తూ ఉండేవాడిని. ఆ తర్వాత మావాడు యావరేజ్ టెన్త్ పాస్ అయ్యిండు. ఆ తర్వాత ఇంటర్మీడియట్కి మేము విజయవాడలో చేర్పిస్తా అంటే నేను లేదు Khammam లో చదువుకుంటా అంటే Khammam లోనే చదువుకుండు. ఆ తర్వాత వాడు చదువు విషయం మేము పట్టించుకొని పట్టించుకోలేదు. మేము దీంట్లోనే ఇక భజనలు వ్యవహారం ఇక నగర సంకీర్తనలు ఇటే తిరుగుతా ఉన్నాం. వాడు ఇంటర్మీడియట్లో నైంటీ టూ పర్సెంట్ వచ్చింది. నైంటీ టూ పర్సెంట్ వచ్చిన తర్వాత ఇక ఇక సీనియర్ డివోటీస్ ఇట్లా వాళ్ళు వీళ్ళు ఇట్లా పుట్టపర్తిలో ఇట్లా చదువు బాగుంటుంది, మీరు అప్లై చేయండి అది అని చెప్పి అన్నారు. సరేనని చెప్పి మేము డిగ్రీకి అక్కడ అప్లై చేసాం. అప్లై చేస్తే మాకు రమ ఇంటర్వ్యూ లెటర్ వచ్చింది, ఇట్లా రిటన్ టెస్ట్ ఉంటుంది అని చెప్పేసి. తర్వాత రిటన్ టెస్ట్ అక్కడ రాయించాం. రిటన్ టెస్ట్లో పాస్ అయిన తర్వాత మళ్ళీ ఓరల్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఓరల్ ఇంటర్వ్యూలో కూడా అది ఏమైంది, లో అందరూ అంత వీటికంటే ముందు వాళ్ళు అది పోయారు. పోయి ఇట్లా ఇది ఇంటర్వ్యూకి పోయి వాళ్ళతోటి అర్ధగంట సేపు వాళ్ళు ఇంటర్వ్యూ జరిగేది. ఆ తర్వాత ఈడు పోయాడు, ఒక ఐదు నిమిషాల్లో ఎమ్మటే బయటకు ఇచ్చాడు, బయటకు వచ్చేసాడు. ఏంట్రా ఎమ్మటే వచ్చేసాడంటే నేను ఏం క్వశ్చన్స్ అడగలేదు, నువ్వు సీటు ఇస్తే ఇక్కడ జాయిన్ అవుతావా, మేసాలు అంటే చిన్న చిన్న మేషాలు మేసాలు అంటే అవి కూడా తీసేస్తావా అవి అని చెప్పి వాళ్ళు ఏదైతే క్వశ్చన్స్ అడిగారో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ వీడు ఓకే ఓకే అని చెప్పేసేటప్పటికి వాళ్ళు కన్సెంట్ లెటర్ ఇస్తారని చెప్పి ఒక వైట్ పేపర్ ఇచ్చి బయటికి పంపించారు. బయటికి పంపిస్తే నేను బయట లాన్లో కూర్చొని ఉన్నా. ఇట్లా ఇట్లా అన్నారు డాడీ, ఇట్లా సీట్ ఇస్తారట, కన్సెంట్ లెటర్ ఇవ్వాలట ఇదంటే, నేను అరే ఒక పిల్లగాడు ఈ బీఎస్సీ ఆనర్స్ ఈ డిగ్రీ ఎందుకు మనకి, అది చదువు బయట ఇంజనీరింగ్ చెప్పించుకోవచ్చు కదా, అదే వద్దులేరా బయట ఇంజనీరింగ్ జాయిన్ చేస్తా అని చెప్పేసి నేను వాడితో అంటే, లేదు డాడీ నేను ఇక్కడే చదువుకుంటా, అది ఇక్కడే చదువుకుంటాను, ఎందుకంటే నాకు ఎంసెట్లో వెయ్యి ర్యాంకు లోపు అయితే రాదు, వెయ్యి ర్యాంకు తా ఎబో వచ్చిందంటే నువ్వు డొనేషన్ కట్టాలి అని చెప్పేసి ఈ ఈ మాదిరిగా మా ఇద్దరి మధ్య ఇట్లా డిస్కషన్ నడుస్తూ ఉంది. నడుస్తూ ఉంటే పక్కన చిత్తూరు జిల్లా ఎవడో ఇట్లా పేరెంట్స్ ఒక ఆయన వచ్చి, ఏంటి పిల్లాడు అంత ఇంట్రెస్ట్గా చూపిస్తుంటాడు ఏంటా అని చెప్పి అన్నాడు. అనేటప్పటికీ లేదండి మా వాడిని ఇట్లా ఇంజనీరింగ్ చెప్పిద్దామని నా ఆలోచన ఉంది కాదు అదంటే, లేదు వాళ్ళ అభిప్రాయం ప్రకారం మనం పోవాలి తప్ప అని చెప్పేసి వాడి ఇంట్రెస్ట్ తోటి ఇక లెటర్ ఇవ్వటం జరిగింది. అయితే వాళ్ళు అప్పుడు ఏంటంటే ఇప్పట్లాగా మెసేజ్ ఇవ్వటం అలాంటిది ఏం లేదు, మీకు టెలిగ్రామ్ ఇస్తాం, అది మీకు టైం లేదు కదని చెప్పి మే ఇరవై రెండున ఇట్లా ఇంటర్వ్యూ అయింది, మీరు వెళ్ళిపోండి అది అని చెప్పి అన్నారు. ఎందుకంటే జూన్ ఫస్ట్ కల్లా మళ్ళీ అక్కడ జాయిన్ అవ్వాలన్నమాట పుట్టపర్తిలో. అయితే మేము ఇరవై ఏడో తారీఖు రిజల్ట్ అది పెడతాము, మీరు రెండు నెంబర్లు మీకు ఇస్తాము, ఆ రెండు నెంబర్లు మీరు ఫోన్ చేసి మీరు ప్రిపేర్ అయ్యి రండి అని చెప్పి వాళ్ళు నెంబర్లు ఇచ్చి పంపించారు. అయితే నేను అది ఆ రోజు ఒక నెంబర్కి ఫోన్ చేశాను. చేస్తే అది ఏం చెప్పారు, స్వామి ఇట్లా ఇది సారీ ఇట్లా రెండు వందల యాభై మంది ఇట్లా రాశారు, ఇట్లా చేశారు, రెండు మొత్తం అటెండ్ అయ్యారు. దాంట్లో కొంతమంది సెలెక్ట్ అయ్యారు. మీ వాడు అప్లికేషన్ not selected అని చెప్పి అన్నారు. అనేటప్పటికీ ఇక మా వాడికి వాళ్ళ అమ్మమ్మ గారింటికా ఉంటే నేను ఫోన్ చేసి, అరే ఇట్లా సంగతి రా, ఇట్లా not selected అని చెప్పి చెప్పారు. ఏదంటే, లేదు డాడీ నువ్వు వినటం పొరపాటు విన్నావు అని చెప్పేసి వాడు మళ్ళీ పదింటి తర్వాత రెండో నెంబర్కి మళ్ళీ ఫోన్ చేశాం. చేస్తే అప్పుడు ఎస్ your boy selected అని చెప్పి మళ్ళీ అన్నారు. ఇందాక నేను not selected అన్నారు, ఇప్పుడు సెలెక్టెడ్ అంటున్నారు అని మాకు మళ్ళీ డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి సరే ఇంకో మనిషితోటి ఫోన్ చేపిద్దామని చెప్పి మా మామగారితో ఫోన్ చేయించాం. ఫోన్ చేపిస్తే ఆయన ఫోన్ ఫోన్ చేశాడు. చేస్తే ఇట్లా ఒక ఎస్ సెలెక్ట్ అయ్యాడండి బాబు అది అని చెప్పి, అంటే ఒక నెంబర్కి ఎంతమంది ఫోన్ చేస్తే ఎలాగండి అది అంటే, మా అల్లుడు గారు చేసిందో లేదో తెలియదండి, అందుకోసం నేను చేసి కన్ఫర్మ్ చేసుకుందామంటే సరే సెలెక్ట్ అయ్యాడని చెప్పాడు. అట్లా బాబు అక్కడ జాయిన్ అవ్వటం జరిగింది. అట్లా బీఎస్సీ ఎంఎస్సీ చేశాడు. ఎంఎస్సీ తర్వాత అది కంప్యూటర్ సైన్స్ విత్ మ్యాథ్స్ అన్నమాట. వీడు వీడు మళ్ళీ ఎంటెక్కి ప్రిపేర్ అయ్యాడు. ఆ ఎంటెక్లో కూడా వీడు సెలెక్ట్ అయ్యాడు. సెలెక్ట్ అయ్యి అక్కడ ఎంటెక్ కూడా టూ ఇయర్స్ ఇట్లా చేశాడు. మొత్తం టోటల్గా ఫైవ్ ఇయర్స్ మా బాబు పుట్టపర్తిలో అది చదువుకోవటం జరిగింది. ఇక్కడ ఏంటంటే స్వామి నా కోరిక కూడా తీర్చారు. ఇంజనీరింగ్ చెప్పేయాలి ఇది అని కాబట్టి ఇంజనీరింగ్ కూడా చేశారు. తర్వాత ఈ మధ్యకాలంలో ఏమైంది, మేము అప్పుడప్పుడు మేము రెండు నెలలకి రెండు మూడు నెలలకి మేము బాబు దగ్గరికి పుట్టపర్తిని వెళ్తూ ఉంటున్నాం. అయితే మా ఆఫీసులో పనిచేసేటువంటి వాళ్ళకి నువ్వు పద్దాలు పుట్టపర్తి వెళ్తుంటావు కదా, మేము కూడా పుట్టపర్తి వస్తాము అని చెప్పేసేసి వా ఇద్దరు మా కొలీగ్స్ రావడం జరిగింది. అయితే అప్పుడు ఏంటంటే మార్నింగ్ సెవెన్కి స్వామి వచ్చేవాడు. తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకి స్వామి దర్శనానికి ఇట్లా వచ్చేవాడు. అయితే మార్నింగ్ దర్శనం అయిపోయింది. మామూలుగా ఇక టిఫిన్లు అవి చేసేసి మా పదకొండింటికి మళ్ళీ భోంచేసి బయట లైన్లో కూర్చోవటం జరిగింది. ఆ కూర్చునే ముందు అరే స్వామికి ఇంగ్లీష్ వచ్చా రాదా అని చెప్పి మా మిత్రుడు ఒకడు నన్ను అడిగాడు. అడిగితే నేను అప్పుడు సమాధానం ఏం చెప్పానంటే, స్వామి తెలుగులో అయితే మాట్లాడతారు, పక్కన ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తారు, అంతవరకు అయితే నాకు తెలుసు, మరి మిగతా విషయాలు నాకైతే స్వామి ఇంగ్లీష్ వచ్చో రాదో తెలవదు అని చెప్పి ఇట్లా పిచ్చబాడి మాటలు మాట్లాడుకుంటా పోయి లైన్లో కూర్చున్నాం. మాకు రెండో నెంబర్ టోకెన్ దొరికింది. దొరకని స్వామి వచ్చే లైన్లోనే రెండో వరుసలో మేము కూర్చొని ఉన్నాం. స్వామి మధ్యాహ్నం దర్శనానికి వచ్చారు. మా ముందు నుంచి కొద్దిగా అట్లా పోయి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఆ జపానీ అతనితోటి when you came here, when you came here అని చెప్పేసి టూ టైమ్స్ ఇట్లా అడిగారు. అడిగేటప్పటికి మాకు అసలు షవరింగ్ లాగా వండర్ అనిపించింది. ఎందుకంటే అరే మనకు వచ్చిన డౌట్ స్వామి క్లియర్ చేశారు అసలు అది అని అనుకున్నాం. అరే ఏంటో స్వామి మెసేజ్ పోయిందని చెప్పి మా పక్కన ఉండోడు ఇదంటే స్వామి సర్వాంతర్యామి, ఆ భగవంతుడు తర్వాత మరి అది తెలవకుండా ఎలా ఉంటుంది, అదే సర్వాంతర్యామికి ఇది గుర్తు అని చెప్పి అని మేము. తర్వాత స్వామి ఇంట వెంట జంట అంటుంటుంది, అది మనకి ఇది స్వామి వైపు మనం ఒక అడుగేసామంటే స్వామి మనీ లైఫ్ వైపుకి పది అడుగులు వేస్తారంటే ఉంటుంది. మా యొక్క ఫ్యామిలీలో చాలా ఎక్స్పీరియన్స్ ఇట్లా ఉంది. మేము ఎప్పుడైతే భజనలకు వెళ్తున్నామో స్వామి మా బాబు యొక్క యోగక్షేమాలు కానీ, మా బాబు యొక్క ఎడ్యుకేషన్ కానీ స్వామి ఈనాటి వరకు, ఇప్పుడు మా బాబు ఎంటెక్ చేసి జాబ్ చేస్తున్నాడు, ఈనాటి వరకు కూడా ఏ టెన్షన్లు ఏ ఇబ్బంది లేకుండా స్వామి చూసుకుంటున్నారు అసలు అది. తర్వాత ఇంకో మందిరం Khammam మందిరంలో కట్టినప్పుడు ఎక్స్పీరియన్స్ ఒకసారి ఈ అంతకుముందు అంటే రైల్వే స్టేషన్ దగ్గర మనం అంటే ఫుడ్ ప్యాకెట్స్ మందిరంలో ప్రిపేర్ చేసి అవన్నీ ఏంటంటే మామూలుగా గన్నీ బ్యాగులు వేసి తలా మోటార్ సైకిల్ మీద తీసుకొని పోతుంటే అప్పుడు నాకు మారుతి ఎయిట్ హండ్రెడ్ కారు ఉండేది. అయ్యో పాపం వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఇబ్బంది పడిపోతున్నారు, ఈ కారు అయితే మొత్తం ఒక బల్క్లా తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పేసి నేను మార్నింగ్ ఏడు గంటలకి మా మందిరంలో ఉన్నటువంటి నారాయణ సేవలో ప్యాకెట్ ప్యాకింగ్ దాంట్లో పార్టిసిపేట్ చేసి ఆ ప్యాకెట్స్ అన్నీ కూడా గన్ని బ్యాగులు వేసుకొని రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వచ్చేవాడిని. ఇది రెగ్యులర్గా ప్రా ప్రతి ఆదివారం జరిగేటువంటి ప్రాసెస్. అయితే ఒకరోజు ఏమైంది, అది కారు అంతా కొద్దిగా డస్ట్ ఇది ఉంటే మందిరంలో ఉన్న క్యూరింగ్ పైపు పెట్టి మొత్తం కడిగి ఇక ఇది చేద్దామని చెప్పేసేసి కడుగుతూ ఉంటే చేతికి ఒక ఉంగరం తగులుతూ ఉంటే ఆ ఉంగరాన్ని తీసి జేబులో వేసుకున్నది. జేబులో వేసుకొని అది మొత్తం క్లీన్ చేసి ఆ పైపు లోపల లా లాక్కోమని వాచ్మెన్ చెప్పి నేను ఆ ప్యాకెట్లు ఫుడ్ ప్యాకెట్స్ తీసుకొచ్చి రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వచ్చి కాలు చేతులు మొహం కడుక్కొని పేపర్ చదువుతుంటే ఏలికి ఇట్లా ఉంగరం ఇట్లా అనుకుంటే తగలట్లా. అరే జేబులో వేసుకున్నా కదా అని చెప్పేసి మళ్ళీ నేను జేబులో చూస్తే జేబులో లేదు. మళ్ళీ ఎమ్మటే నేను మోటార్ సైకిల్ వేసుకొని మందిరం ఏదో అర్ధగంట తర్వాత అర్ధగంట గంట తర్వాత మోటార్ సైకిల్ వేసుకొని మందిరం దగ్గరికి వెళ్ళి అదంతా కూడా చూస్తే అసలు ఎక్కడ ఏమీ అవుపట్ల. ఇక ఉంగరం పోయింది అనేటువంటి టెన్షన్లో నేను ఉండేటప్పటికి ఎవరో రోడ్డు మీద వచ్చి ఆ సరిగా ఏంటి దేవులాడుతున్నావు ఏంటి అని చెప్పి ఒక అతను ఒక పాతిక సంవత్సరాలు ఉన్నటువంటి అతను చేతిలో పుస్తకం ఉంది, ఆయన క్వశ్చన్ అడగటం జరిగింది. నేనే చికాకులో ఉంటే ఇంకా ఆయనకి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలంటే నాకు కొద్దిగా అసహనంగా ఉంది. నేను అసహనంగా ఒక పక్క కోపంగా ఉంది, ఎందుకంటే నా టెన్షన్ నేనున్నా. ఆయన ఏం పోగొట్టుకున్నావు ఏంటి అది అని చెప్పి అంటే ఉంగరం పోయిందిలే అని నేను అసహనంగా సమాధానం చెప్పేసేటప్పటికి అది కాదు నీ ఉంగరం అన్నాడు. ఆయన అంత దూరం ఉండి చూసేటప్పటికి అరే నేను ఇంతసేపు దేవులాడుతుంటే ఆ ఉంగరం ఊపడదు నీకు, అంత దూరం ఉండి నీకు ఆ ఉంగరం ఎట్లా ఊపడదని నేను మళ్ళీ ఎదురు క్వశ్చన్ వేసేటప్పటికి ఆయన నన్ను ఎమ్మటే నీకు వస్తువు ఆపేక్ష ఉంది, ఆ వస్తువు ఆపేక్ష నీకు అవుపట్టలేదని చెప్పి ఒక ఆధ్యాత్మికమైనటువంటి క్వశ్చన్ వేయటం జరుగుతుంది. అనేటప్పటికీ అసలు నువ్వెవరు నేను అన్నా. అంటే నేను ఇట్లా మాది హైదరాబాదు, మా పిల్లాడు ఇక్కడ ఎస్విఎం స్కూల్లో ఇట్లా హాస్టల్లో చేర్పించాను, నేను మిమ్మల్ని చూస్తూనే ఉండా అని చెప్పేసి నన్ను అంటాడు. నేను అసలు ఎప్పుడూ ఆయన్ని చూడలే. తర్వాత ఆయన ఎస్విఎం స్కూల్ అంటే మా మందిరం పక్కన నుంచి ఇక అట్లా అప్పుడు అన్నీ ఖాళీ స్థలం పనులు ఉండి అటు నుంచి అటు వెళ్ళిపోయాడు. తీరా చూస్తే అక్కడ ఎస్విఎం హాస్టల్ లేదు, పాడలేదు, ఆయన ఎవరో మనకు తెలియదు. స్వామి ఆ రూపేణ వచ్చి ఇట్లా చూపించారని చెప్పేసి నేను అను అనుకున్నాను. అది రెండో ఎక్స్పీరియన్స్. అది పిల్లలకైతే నాకు మెడికల్ సర్వీస్ కానీ తర్వాత ఈ నారాయణ సేవ కానీ నాకు బాగా ఇంట్రెస్ట్. అప్పుడు ఏంటంటే మాది బయట ఎగ్జిక్యూటివ్గా తిరిగేటువంటి జాబ్ అది. ఎందుకంటే ఆఫీస్ ఇన్సైడ్ జాబ్ అంటే అటు పోవటానికి వీలు పడదు. మేము మార్నింగ్ టైం అప్పుడు ఏంటంటే ఇట్లా ఆఫీస్కి వెళ్ళి వచ్చేవాడిని. భోంచేయగానే మన చేతిలో కారు ఉండేది. ఎమ్మటే అక్కడ మోపతి సురేష్ బాబు అని చిల్డ్రన్ స్పెషలిస్ట్, ఇంకో వెంకటరెడ్డి గారిని ఆయన జనరల్ ఫిజిషియను, వీళ్ళు ఉండేవాడు. అప్పుడు మమతా హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఇట్లా ఈ సాయి కార్యక్రమాలకి చూసి వాళ్ళు అట్రాక్ట్ అయ్యి, ఏమండి మీరు ఒక మెడికల్ క్యాంపులో పెట్టుకోండి, మేము వచ్చి సర్వీస్ ఇస్తామనేటప్పటికీ ఈ శనివారం యూనిట్ మెంబర్స్ ఒక ఐదారుగురు కలిసి ఈ చిల్డ్రన్స్ ఈ హెల్త్ చెకప్ అని చెప్పేసి మేము రెగ్యులర్గా అట్లా ఇట్లా ప్రతి రోజుకొక స్కూల్ చొప్పున మేము ఇట్లా వాళ్ళకి చెకప్ చేసి ఇది చేసేవాళ్ళం అన్నమాట. అది అక్కడ ఏంటంటే మన మా ఏమేంటంటే అక్కడ ఏదైనా క్రానిక్ డిసీజ్, ఎందుకంటే వాళ్ళు పల్లెటూరు ఇది, వాళ్ళకి ఇట్లా పేరెంట్స్ ఇట్లా వాళ్ళకి అవేర్నెస్ ఉండదు, వాళ్ళకి చూపించి ఇట్లా మెడికల్ పరంగా అది సరే ఏదైనా క్రా క్రానిక్ డిసీజ్ ఏదైనా ఉంటే వాళ్ళకి ఫాలో అప్ చేసి మనం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆ మెడికల్ చెకప్ ప్రోగ్రామ్స్ మేము పల్లె పల్లెటూరులో పెట్టడం జరిగింది. అది దానికి పాపం వాళ్ళు కూడా బాగా కోఆపరేట్ చేసేవాళ్ళు. వాళ్ళని నేను తీసుకెళ్ళి వాళ్ళని చేసేవాళ్ళం. ఇక అక్కడ నుంచి మెడికల్ క్యాంపులు అంటే బాగా ఇంట్రెస్ట్. ఆ తర్వాత మన మందిరంలో మన చల్లా కృష్ణమూర్తి గారు అది స్టార్ట్ చేశారు. రాజారావు గారు ఇట్లా మనం తర్వాత బండ్ల విశ్వనాథం గారు వీళ్ళంతా అది. సో అది అప్పటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ మెడికల్ సర్వీసు నడుస్తూ ఉంది. సో అది తర్వాత మనకి నారాయణ సేవ అనేటువంటిది మన రైల్వే స్టేషన్లో అది యథావిధిగా నడుస్తూనే ఉంది. మనకి ఈ రెండు సర్వీసులు అంటే నాకు మహా ఇష్టం. తర్వాత ప్రతి పుట్టుబండకి ఇట్లా మనం బర్త్డే సర్వీసులకి అని చెప్పి వెళ్తుంటాం. ఇవన్నీ వెళ్తూ ఉంటే కొద్దిగా మనకి హ్యాపీగా అట్లా ఉంటుండేది అనమాట. అది నమ్మాలి ప్రతి వాళ్ళు. ఏ సైన్స్ ఎంత ప్రూవ్ చేసినా కూడా భగవంతుడు సర్వ అది ఆ శక్తి, ఆ శక్తే భగవంతుడు. ఆ శక్తి ఎలా ప్రొడ్యూస్ అవుతుంది అనేటువంటిది ఎవడు కూడా ఏ సైంటిస్ట్ కూడా శక్తి ఉందని అంటాడు కానీ శక్తి ఎలా క్రియేట్ అవుతుంది అనేటువంటిది చెప్పలేనటువంటి ఇది. ఏ సైన్స్ కానీ ఎంత డెవలప్ అయినా కూడా అసలు అది ఆ మనం కనుక్కోలేనటువంటి శక్తే భగవంతుడు. ఇక అంతకంటే ఆ భగ అది మనం నమ్మాలి. ప్రతి వాళ్ళు కూడా భగవంతుడు ఉన్నాడు అనేటువంటిది నమ్మాలి. అది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. అది ఆ శక్తి ఏంటనేటువంటిది కనుక్కుంటున్నారు తప్ప ఆ శక్తి అనేటువంటిది ఎలా ఇది వస్తుంది అనేటువంటిది ఎవడో ఎవరు ఏం తెలియదు. ఇదేంటి సైన్స్ పూర్వకంగా ఇంతకుముందు గుడ్డిగా మనం నమ్మేవాళ్ళం అది అదని ఇదని, కానీ అది ఎలా అనేటువంటిది ఇప్పుడు సైన్స్ ప్రూవ్ చేస్తుంది. అది ఎందుకు నమ్ముతున్నారు అనేటువంటిది ప్రూవ్ చేస్తుంది. సో ప్రతి వాళ్ళు కూడా భగవంతుడిని నమ్మాలి, నమ్మి దాన్ని ఫాలో చేయాలి. అంతేగాని దాన్ని వితండవాదం కానీ ఎదరకొరకంగా చేయటం మూర్ఖత్వం, మూర్ఖుల కింద లెక్కేది.